Good morning, welcome to Jitendra channel. నేను జితేంద్ర. ఈరోజు ఆంధ్రజ్యోతి ప్రధాన వార్తల్ని పరిశీలిద్దాం. కొట్టేది గట్టిగానే. పాక్పై భారీ దాడికి సంకేతాలు, వేగంగా పరిణామాలు. త్రివిధ దళాలతో ప్రధాని సమావేశాలు. త్రిముఖ దాడులకు సిద్ధం, బ్లూ ప్రింట్ రెడీ. వారంలో కార్యాచరణ, నిర్దిష్ట చర్యలు. ఘాటుగా నీట్. విద్యార్థుల్ని బెంబేలెత్తించిన ఫిజిక్స్ ప్రశ్నలు. 45 ప్రశ్నలకు గాను 25 రాస్తే గొప్పే. మిగతా సబ్జెక్టుల్లోనూ కష్టమైన ప్రశ్నలే. 450 స్కోరు వస్తే జనరల్ కేటగిరీలో సీటు. గడియారాలు లేక, సమయం తెలియక ఇబ్బంది పడ్డ విద్యార్థులు. 95% హాజరు. జూన్ 14న ఫలితాలు, నెలాఖరులోగా కీ. అకాల వర్షం, తీరని నష్టం. పలు జిల్లాల్లో వాన, ఈదురుగాలుల బీభత్సం. కొనుగోలు కేంద్రాల వద్ద తడిసిన ధాన్యం, కూలిన చెట్లు, స్తంభాలు, నేలరాలిన మామిడి. సిద్దిపేటలో టోల్ ప్లాజా పైకప్పు రేకులు కూలి కౌంటర్లు ధ్వంసం. గంట పైగా ట్రాఫిక్ జామ్. ఒక్కరోజే 90 మంది అందగత్తెల రాక. మిస్ వరల్డ్లో పాల్గొనేందుకు నగరానికి చేరుకుంటున్న పలు దేశాల సుందరీమణులు. నేడు రానున్న మరికొందరు. ప్రపంచ పర్యాటకంలో తెలంగాణ. గతంలో కాంగ్రెస్ తప్పులు చేసింది. అప్పట్లో నేను లేను. అయినా పార్టీ చరిత్రలో జరిగిన తప్పులన్నింటికీ సంతోషంగా బాధ్యత వహిస్తా. సిక్కు వ్యతిరేక అల్లర్లపై ఓ సిక్కు విద్యార్థి ప్రశ్నకు రాహుల్ జవాబు. గత నెల అమెరికాలో బ్రౌన్ వర్సిటీలో విద్యార్థులతో ముఖాముఖి. 1980లో జరిగింది తప్పు అని ఇప్పటికే పలుమార్లు బహిరంగంగా చెప్పానని రాహుల్ వెల్లడి. నీట్ రాసేందుకు వెళితే జంధ్యం తీయించారు. కలబురగిలో నిరసన. నీట్ పరీక్ష రాసిన తల్లి కూతుళ్ళు. కర్రెగుట్టల్లో చిక్కని నక్సల్స్ జాడ. రోజులు గడుస్తున్నా దొరకని ఆచూకీ. రెండో రోజే తప్పించుకున్న మావోయిస్టులు. ఇంకా 30కి పైగా గుట్టల్లో గాలింపు పెండింగ్. ప్రతికూల వాతావరణంలో చతికిలపడిపోతున్న పారామిలిటరీ బలగాలు, పలువురికి డీహైడ్రేషన్. 3000 మందికి పైగా నక్సల్స్ ఉన్నారని తొలుత ప్రచారం. ఇప్పటికీ ఆరుగురి ఎన్కౌంటర్. యుద్ధం వస్తే ఇంగ్లాండ్ వెళ్ళిపోతా. పాక్ ఎంపీ షేర్ అఫ్జల్ ఖాన్ మర్వాత్. ఏపీలో గాలివాన బీభత్సం. మండు వేసవిలో భారీ వర్షంతో అతలాకుతలం. వడగండ్లు, పిడుగులు, ఈదురుగాలుల హోరు. పిడుగులు పడి ఆరుగురు మృతి. చెట్టుకూలి బాలుడు, విద్యుద్ఘాతంతో మరొకరు. వేలాది ఎకరాల్లో మామిడి, వరి పంటలకు నష్టం. విజయవాడలో కురిసిన భారీ వర్షానికి జలమయమైన బందర్ రోడ్డు. వైసీపీ నేత బంధువు భూ ఆగడాలు. పేట్ బషీరాబాద్లో పినిపే బంధువు కబ్జా యత్నాలు. శివోం వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు హరిబాబు ఆవేదన. తమకు న్యాయం చేయాలని ప్లకార్డులు ప్రదర్శిస్తున్న బాధితులు.
కొబ్బరి నీళ్లు పోషకాలు మెండు. బోండాంతో ప్రయోజనాలు. కొబ్బరి నీటిలో పుష్కలంగా పోషకాలు. రోడ్లపై ధాన్యం ఆరబోస్తే చర్యలు. ఆరబోసిన ధాన్యాన్ని పరిశీలిస్తున్న దుద్యాల ఎస్ఐ యాదగిరి. ప్రతి రైతుకు భూధార్ కార్డు. హైదరాబాదులో వృద్ధ దంపతుల హత్య. తలలు పగలగొట్టి ₹1,00,000 పుస్తెలతాడు దోపిడీ. అల్వాల్లో జరిగిన ఘటన. ఆయువు తీసిన అనుమానం. భర్త వేధింపులు తాళలేక భార్య ఆత్మహత్య. జీడిమెట్లలో ఘటన. ప్రేమ జంట ఆత్మహత్య. మహబూబ్నగర్ జిల్లా రాజాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చిన్నరేవల్లి గ్రామంలో ఘటన. తెలుగువాడినని వద్దన్నారు. తమిళ హీరో విజయ్కు కథ చెప్పాక తెలుగువాడినని వద్దన్నారని దర్శకుడు గోపీచంద్ మలినేని వ్యాఖ్య. ముగింపు దశలో హరిహర వీరమల్లు చిత్రీకరణ. పవన్ కళ్యాణ్ అభిమానులకు శుభవార్త. భూభారతి రైతులకు రక్షణ కవచం. నేటి నుంచి మరో 28 మండలాల్లో అమలు. కలెక్టర్లు రైతుల సందేహాలను నివృత్తి చేయాలి. పొంగులేటి. కడుపులో దూది పెట్టి కుట్లు వేసిన డాక్టర్. వైద్యురాలి నిర్లక్ష్యం బాలింతకు ప్రాణసంకటం. హనుమకొండ జిల్లా కమలాపూర్ సివిల్ ఆసుపత్రిలో ఘటన. మావోయిస్టులతో చర్చల ప్రసక్తే లేదు. తుపాకీ వీడాల్సిందే, పోలీసులకు లొంగిపోవాల్సిందే. నక్సల్కు సీఎం రేవంత్, కేసీఆర్ మద్దతు సరికాదు. వారిపై నిషేధం ఎత్తేసే దమ్ము రాష్ట్రానికి ఉందా? పాక్ పౌరులపై రాష్ట్ర సర్కారు నామమాత్ర చర్యలు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. ఇవి ఈ రోజటి వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుసుకుందాం.